Heroine Keerthy Suresh ఇటీవల కాలంలో ఎక్కువగా వార్తలలో నిలుస్తున్నారు. అతి తక్కువ కాలంలోనే స్టార్ హీరోయిన్ గా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు keerthy suresh. తెలుగు, తమిళ భాషలలో టాప్ హీరోల సరసన నటిస్తూ స్టార్ హీరోయిన్ గా ఓ వెలుగు వెలుగుతున్నారు. ముఖ్యంగా మహానటి సినిమాతో keerthy suresh క్రేజ్ ఒక్కసారి మారిపోయింది. ఈ సినిమాతో keerthy suresh నటనకు విమర్శకుల నుంచి ఒక మంచి ప్రశంసలు కూడా దక్కాయి. keerthy suresh ఎలాంటి పాత్రనైనా అవలీలగా పోషించగలదు. ఇటీవల కాలంలో keerthy suresh కు పెద్దగా హిట్లు లేకపోయినప్పటికీ బాగానే కెరియర్ లాగేస్తుంది. ఇప్పటి వరకు keerthy suresh ఎలాంటి ఎక్స్పోజింగ్ సీన్స్, రొమాంటిక్ సీన్స్ చేయలేదు. స్టార్ హీరోయిన్ గా మెలగాలంటే దానికి టాలెంట్, అదృష్టం కలిసి ఉంటే చాలని చెప్పిన keerthy suresh తనకంటూ ఒక మంచి స్థానాన్ని క్రియేట్ చేసుకుంది. అయితే ఇప్పుడు ఆ రోల్స్ ను బ్రేక్ చేస్తూ రొమాంటిక్ సీన్స్ చేయడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందని తెలుస్తుంది. ప్రస్తుతం keerthy suresh చేతుల్లో అర డజన్ పైగానే సినిమాలు ఉన్నాయి. ఈ ఏడాది బాలీవుడ్ లో కూడా ఎంట్రీ ఇవ్వడానికి రెడీ అవుతుందని తెలుస్తుంది. ప్రస్తుతం బాలీవుడ్ హీరో వరుణ్ ధావన్ తో కలిసి బేబీ జాన్ అనే హిందీ సినిమాలో హీరోయిన్ గా నటిస్తుంది. దీంతో keerthy suresh, Varun ధావన్ల వద్ద కొన్ని లిప్ లాక్ సీన్ సన్నివేశాలు ఉంటాయని సోషల్ మీడియాలో ఓ వార్త నెట్టింట వైరల్ అవుతుంది. ఇది ఇలా ఉంటే keerthy suresh కు బాలీవుడ్ నీళ్లు బాగానే వంట పట్టినట్లు అనిపిస్తున్నాయి. అక్కడకు వెళ్లిన తర్వాత keerthy suresh గ్లామర్ డోస్ పెంచేసింది. ఇది ఇలా ఉంటే తాజాగా keerthy suresh కు సంబంధించిన వీడియో ఒకటి నెట్టింట వైరల్ గా మారింది. తాజాగా రామ్ గోపాల్ వర్మ మేనకోడలు Kavya, badminton star player Kidambi Srikanth పెళ్లి చేసుకున్నారు. పెళ్లి వేడుకలకు keerthy suresh కూడా హాజరయ్యారు. ఇక అదే పెళ్లికి డైరెక్టర్ వంశీ పైడపల్లి కూడా వచ్చారు. వంశీ పైడపల్లిని చూసి ఆనందంతో హగ్ చేసుకుంది keerthy suresh. ఆ తర్వాత వంశీ పైడపల్లి keerthy suresh తో చాలా క్లోజ్ గా ఫోటోలు తీసుకున్నారు. తన భుజాలపైన చేతులు వేసి మరీ ఫోటోలు కూడా తీసుకున్నారు. అంతేకాకుండా వంశీ పైడపల్లి keerthy suresh తలపై కిస్ ఇచ్చారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన వీడియోలు నెట్టింట వైరల్ గా మారాయి.